నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా వెంకటగిరి టౌన్ కాశీపేట సెంటర్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మంగళపూరి సురేష్ మాదిగ మాట్లాడుతూ, భారతదేశ చరిత్రలో సామాజిక ఉద్యమం 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఘనత ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారికి దక్కిందని ఆయన తెలియజేశారు. మాదిగ జాతి కోసమే కాకుండా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పాటు చేసి వాళ్ళ పెన్షన్ల కోసం కృషి చేశారన్నారు. నిరుపేదలు ఈరోజు ఆరోగ్యశ్రీ పొందుతున్నారంటే ఆ ఘనత మందకృష్ణ మాదిగ గారికే దక్కిందని తెలియజేశారు. త్వరలోనే మాదిగల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణ త్వరలోనే అమలవుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శాతరాశి బాలయ్యతో పాటు కంటిపల్లి మణి, రాజ్కుమార్, మాజీ కౌన్సిలర్లు మల్లారం బాబు, కొప్పారం చెంగారావు, వెంకటేశు, మణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో ఈ ప్రపంచంలో సామాజిక ఉద్యమాల్లో 30 సంవత్సరాలు కొనసాగించినటువంటి ఏకైక ఉద్యమం ఈరోజు ఎమ్మార్పీఎస్ ఉద్యమం అని చెప్పి ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సామాజిక ఉద్యమంలో మాదిగల కోసమే కాకుండా ఈ సమాజం కోసం చేసినటువంటి ఏకైక గనుడు మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజులో పుట్టినటువంటి వికలాంగులు కానీ అదేవిధంగా వృద్ధులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లోనే బాధ ఉంటే ఆ బాధను భరించి వికలాంగులు వృద్ధులు ఉద్యమాన్ని చేసి ఈరోజు పెన్షన్ ఆ స్థాయి తీసుకుపోయినటువంటి ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. అదేవిధంగా ఆకలి కేకలని చెప్పి 2 కిలోల బియ్యం చాలు అని చెప్పి ఈరోజు 5 కిలోల బియ్యం తీసుకుని వచ్చినటువంటి ఏకైక గనుడు మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి కూడా సార్ మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని ఈరోజు నిరుపేదలు ఉన్నటువంటి కనీసం ఆర్ఎంపీ డాక్టర్ కానీ చిన్న డాక్టర్ కాడ పాలైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నారాయణ హాస్పిటల్ అని కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక ఘట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి కూడా అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాన్ని మనందరం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు 30 సంవత్సరాల ఉద్యమంలో త్వరలో ఎస్సీ వర్గీకరణ జరగబోతా ఉంది. నరేంద్ర మోడీ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు దీని మీద ఒక ఘట్టం తీసుకొని త్వరలో ఎస్సీ వర్గీకరణ జరుగుతూ ఉంది. మాదిగల్లో మళ్ళీ ఒక సంతోషాన్ని, మాదిగల్లో ఉద్యోగాల్ని, అదేవిధంగా రాజకీయంగా మాదిగల్లో ఇన్ని లక్షల మంది ఉంటే కనీసం సామాజిక న్యాయం జరుగుతుంటే ఒక సామాజిక న్యాయం కోసం 30 సంవత్సరాలు ఏ పార్టీకి లొంకుంటా చేసినటువంటి ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ఆ నాయకత్వంలో మేమందరం ఈరోజు ఆయన పుట్టినరోజుని అదేవిధంగా 30 సంవత్సరాల పూర్తి చేసినందుకు ఈరోజు మేము వెంకటగిరిలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మందకృష్ణ మాదిగ గారు ఇచ్చేటువంటి పిలుపు మేరకు, మందకృష్ణ మాదిగ గారు ఇచ్చేటువంటి అంశాన్ని మేరకు, మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు మొత్తం ఈ రోజు యావత్తు మాదిగ జాతి నడిచేదానికోసం, అదేవిధంగా పేదల్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలటువంటి పేదలు ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మా కులంలో ఎందుకు పుట్టలేదని చెప్పి ఈరోజు అనుకుంటా ఉన్నారు. ఇది మాకు చాలా సంతోషకరణం, చాలా గర్వకారణం అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ.
వర్ధిల్లాలి కృష్ణ మాదిగ గారి నాయకత్వం.